ఫిబ్రవరినెల మీనరాశి వారి పూర్తి జీవితం వీరికికలగబోయే అదృష్టాన్నిఆపడంఎవ్వరి తరం కాదు. ఊహించని అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. ఫిబ్రవరినెల మీనరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితం అంతా కూడా అనుకూలంగా అయితే ఉండబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. వీరికి ఫిబ్రవరినెల వీరి జీవితంలో ఊహించని మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. కర్మసిద్ధి ఉంటుంది. తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలు వస్తాయి. అనవసర విషయాల గురించి సమయాన్ని అసలు వృధా చేసుకోవద్దు. ఆరోగ్యాన్ని ముఖ్యంగా కాపాడుకోవాలి. శ్రీరామనామాన్ని జపించడం ఉత్తమం. అభీష్టాలు నెరవేరుతాయి. మీకు అప్పగించిన పనులను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఒక్క శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మేలు. అధికారుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కీలకమైన విషయాల్లో అప్రమత్తత అనేది చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. శ్రీ లక్ష్మీ స్తుతి మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోందో, ఫిబ్రవరినెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి మీనరాశి వారికి ఈ సమయం ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభమవుతుంది. శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మీరు ఆత్మ పరిశీలన చేసుకోవడం ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు కూడా ఏర్పడే ఆస్కారం కనిపిస్తుంది. మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే ఈ సంవత్సరం మొదట్లో మీకు ఆశించిన విజయం లభించకపోవచ్చు. పని వాయిదా వేయడం లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ యొక్క పురోగతికి ఆటంకాలు కలిగిస్తాయి. అటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణ, చురుగ్గా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చని వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి శని గోచరం ఒకటి ఇంటిలో ఉండే కాలంలో మీరు చేసే పనులలో ఆటంకాలు అనేవి పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ చేయాల్సి రావడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా విరోధులు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక రకంగా ఇది మీ యొక్క ఓపికకు మరియు నిజాయితీకి పరీక్ష లాంటి సమయం కాబట్టి దానిని మీరు విజయవంతంగా ఎదుర్కొనాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ సంవత్సరం రాహు గోచరం అనుకూలంగా ఉండదు కనుక ఈ సంవత్సరం అంతా కూడా మానసికంగా ఏదో ఒక ఇబ్బంది ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. దాని కారణంగా చేసే పనులలో ఏకాగ్రత తగ్గడము మరియు నిర్లక్ష్యం పెరగడము మొదలగునవి జరగవచ్చు. దీని ప్రభావం మీ యొక్క ఉద్యోగం పైన పడే అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మీ వృత్తి విషయంలో నిర్లక్ష్యం లేకుండా ఉండడం మేలు. చేపట్టిన పనులను ధైర్యంగా పూర్తి చేయడం మంచిది. అలాగే రాహు గోచరం కారణంగా ఏర్పడే అహంకార ధోరణికి మీకు మరియు తోటి వారికి కూడా చాలా ఇబ్బందులు అనేవి కలిగించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి సందర్భాల్లో మీరు పరిస్థితులను చక్కబెట్టుకోవడానికి ఓపికగా ఉండడం మరియు ఎదుటివారిని ఎదుటివారిని గౌరవించడం అలవాటు చేసుకోవాలి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల వరకు కూడా గురుగోచరం మూడవ ఇంట్లో ఉండడం చేత కొన్నిసార్లు మీరు ఉత్సాహంగా పనిచేసినప్పటికీ ఇంకొన్నిసార్లు ఆవేశం ఎక్కువ అవ్వడం, మీరు ఎదుటివారి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు పనిచేస్తున్న సంస్థల్లో మార్పు రావడం, కొత్తగా పరిచయాలు ఏర్పడడం మొదలైనవి ఈ సమయంలో ఉంటాయి. మే వరకు రాహుగోచారం రెండవ ఇంటిలో ఉండడం చేత ఆర్థికంగా ఒడిదుడుకులు అధికంగానే ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు చేతిలో డబ్బు లేకపోవడం, అవసరం లేని సందర్భాల్లో డబ్బు చేతిలో ఉండడం వలన చాలాసార్లు మీరు అప్పు చేయడము లేదా పనులు వాయిదా వేయడం కూడా చేస్తూ ఉంటారు. దీని కారణంగా కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ సమయంలో పెట్టుబడుల కంటే కూడా పొదుపుకు ప్రాధాన్యత ఇవ్వడం వలన సమయానికి డబ్బు అందుబాటులో ఉండే అవకాశం ఉంటుందండి. ఈ సమయంలో గురుదృష్టి లాభస్థానం పైన ఉండడం కూడా మీకు ఆర్థిక పరంగా సమస్యలు అనేవి వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో డబ్బు అందడం వలన ఆ సమస్యల నుండి మీరు బయటపడతారు. మే నెల తర్వాత గురువు నాలుగవ ఇంట్లోకి వెళ్తాడు. దీని వలన మీకు ఆస్తి, ఇల్లు లేదా వాహనాల్లో పెట్టుబడి పెట్టడానికి అవకాశాలు కలుగుతాయి. దీర్ఘకాలిక భద్రతకు ఇది ఒక మంచి పునాది వేస్తుంది. రియల్ ఎస్టేట్ కొనాలి అని అనుకునే వారికి లేదా ఇంటి మరమ్మతులు చేయించుకోవాలి అని అనుకునే వారికి కూడా సంవత్సరం రెండో భాగం చాలా అనుకూలంగా ఉంటుంది. జాగ్రత్తగా బడ్జెట్ వేసుకుంటూ ఆలోచించకుండా ఖర్చు చేయకుండా ఉంటే మీరు ఆర్థిక భద్రతను పొందగలుగుతారు. దీర్ఘకాలిక విలువ ఉన్నటువంటి ఆస్తుల్లో తెలివైన పెట్టుబడులు పెట్టగలుగుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. మీనరాశి ద్వాదశ రాశిలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో మీనరాశి పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారికి విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి అనేది లేకపోతే వీరు ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. ఈ రాశి వారి స్వసిద్ధంగా చాలా మంచివారుగా ఉంటారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే అసలు ఉండదు. రహస్యంగా దాచుకోవడం చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ మీనరాశికి చెందినటువంటి వారి సామర్థ్యం లేని మనుషులను కూడా ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష, రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.